వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం బురదలో పుట్టింది పంకజం. పంకం అనగా బురద, పంకంలో జన్మించినది పంకజం. 2 నిలువు చక్కిలం మురుకు జంతిక. 1 నిలువు ఉత్సవం పర్వదినం పండుగ. 9 అడ్డం పచ్చిక తృణము గరిక. 10 నిలువు ఆనవాయితీ రివాజు. 14 అడ్డం నర్తకుల మేళ మేజువాణి. 12 నిలువు అంక విద్యను ఈ శాస్త్రం అంటారు గణిత శాస్త్రం గణిత. 17 అడ్డం జమిలి ద్వయం జత. 15 నిలువు దద్దమ్మ అసమర్థుడు వాజమ్మ. 14 నిలువు శ్రేష్టమైన బంగారం మేలిమి. 20 అడ్డం మిస్ ప్లస్ అమ్మ మిస్సమ్మ. 21 నిలువు తలకిందులైన అధికం లెస్స రివర్స్లో రాయాలి. 12 అడ్డం వాడుకలో ఔషధ గుణాల పునర్నవ ఆకు గలిజేరు. 11 నిలువు గెలువ శక్యము కానిది అజేయం. 11 అడ్డం డాష్ లేని కోడలు ఉత్తమురాలు అత్తలేని కోడలు ఉత్తమురాలు అత్త. 7 నిలువు సుగంధ తైలం అత్తరు. 6 అడ్డం కవిత్రయంలో ఒకరు తిక్కన. 3 నిలువు కొన చివర మొన. 3 అడ్డం దండం దేవుడికి చెల్లించేది మొక్కు. 7 అడ్డం కోరిక యండమూరి సినిమా నవలగా ప్రసిద్ధి అభిలాష.
4 నిలువు పిసినారి లోభి. 5 నిలువు సాకు నెపము మిష. 8 నిలువు ఉమ్మినీరు లాలాజలం. 13 అడ్డం సొమ్ము స్వాధీనం చేసుకోవడం జప్తు. 16 అడ్డం తోక వాలం. 16 నిలువు సర్పరాజు ఆదిశేషుడి సోదరుడు వాసుకి. 18 అడ్డం విత్తం ఒకప్పటి నాణెం కాసు. 23 అడ్డం కోపం అలుక కినుక. 19 నిలువు అనుమానం శంక. 24 నిలువు వాడుకలో లలాటం నుదురు. 29 అడ్డం అంజనీపుత్రుడు మారుతి. 30 నిలువు దూషణ నిందించు తిట్టు. 29 నిలువు నకుల సహదేవుల జనని మాద్రి. 32 అడ్డం లక్ష్మీనరసింహుడు కొలువైన ప్రసిద్ధ క్షేత్రం యాదాద్రి. 26 నిలువు తీవ్ర వేదన కింది నుంచి యాతన రివర్స్లో రాయాలి. 25 అడ్డం కారు చిచ్చు దావానలం. 22 నిలువు గోవా కాదు స్వచ్ఛమైన పాలతో చేసే తీపి వంటకం కోవా. 25 నిలువు ఇంచుమించు రమారమి దాదాపు. 28 అడ్డం మైదాకులో దాగిన పిండి మైదా. 28 నిలువు మాలిన్యం మైల. 31 అడ్డం వెనుక నుండి కలిగిన గగుర్పాటు పులకింత రివర్స్లో రాయాలి. 27 నిలువు పశువుల ఆహారం మేత. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి.